ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇంపార్టెంట్ అంటే అనే విషయం అండి. ఈ ఈరోజు వీడియో ఏంటంటే మన అందరికీ కూడా జీతం వస్తుంది. జీతం వచ్చిన వెంటనే, డబ్బులు చేతికి వచ్చిన వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటుంది. పొదుపు చేయాలన్నా కూడా కనీసం రూపాయి కూడా పొదుపు చేయలేనటువంటి పరిస్థితి వస్తుంది. పరిస్థితుల్లో ఉంటాం. ఎంత సేవ్ చేసుకోవాలని, ఎలాగో ఎంత జాగ్రత్త పడాలని ట్రై చేస్తూనే ఉంటాం. బట్ మనం వల్ల కాదు. అటువంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి, ఏం చేస్తే మన దగ్గర మ వచ్చినటువంటి salary మనకి జాగ్రత్తగా మన దగ్గర ఉంటుంది, ఎంతో కొంత సేవ్ చేయగలిగేలా ఎలా చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా మీరు ఈ వీడియోని క్లియర్గా చూడండి. చూస్తేనే మీకు మొత్తం అర్థమవుతుందండి. మనకి జీతం అనేది ఒక కొంతమందికి నెలకు వస్తుంది, కొంతమందికి డైలీ అంటే రోజువారీ డబ్బులు వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, కొంతమంది వారం వారం వారంకి ఒకసారి డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటారు. ఇలా డబ్బులు వచ్చినప్పుడు మనం చేసే పొరపాట్లు ఏంటంటే అన్నయ్య అనవసర ఖర్చులు, ఆరోగ్య ఖర్చులకి మనం ఇలా ఖర్చు అయిపోతూ ఉంటాయండి. మనం సంపాదించే ప్రతి రూపాయి కూడా మనకి ఎంతో అర్థవంతంగా ఉపయోగకరమైనదిగా ఉండాలి అంటే మనం కొన్ని విషయాలు ఖచ్చితంగా పాటించాలి. అయితే మనం జీతం అందుకున్న తర్వాత ఏం చేయాలి అని తెలుసుకునే కంటే కూడా అసలు ముందు జీతం వచ్చిన రాకముందే మనం ఏం చేయకూడదని ఆలోచించాలండి. మనం జీతం తీసుకోగానే అప్పు తీర్చేయాలి, అప్పు తీర్చేయాలి, వెంటనే వడ్డీ కట్టేసేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా లేకపోతే ఇది హాస్పిటల్స్ బిల్స్, మెడికల్ ఖర్చులు వెంటనే అవి తీసుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ చేయొద్దండి. అశుభ కార్యాలకి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ జీతం వచ్చిన వెంటనే ఖర్చు చేయవద్దు. ముందు ఈ మూడు విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. మనకి జీతం ఈ రోజు రేపు ఎప్పుడు వస్తుందో అనేది ఒక క్లారిటీ ఉంటుంది. ఆ టైంలో మనం ఇంటిని, పూజ గదిని క్లీన్గా చేసేసుకోవాలండి. క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మహాలక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది కదా, అందువలన మన ఇంటిని క్లీన్ చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసుకున్న తర్వాత మనకి ఆ రోజు నిత్య పూజ చేసుకుంటూ ఉంటారు కదా కొంతమంది. అలా చేసుకున్న తర్వాత మనకి జీతం వచ్చింది. జీతం వచ్చిన వెంటనే అది ఎంతైనా సరే ఇవ్వండి, వేలల్లో ఇవ్వ అనండి, లక్షల్లో ఇవ్వండి, లేదు మాకు ఇంతే వచ్చింది, ఎంత తక్కువ అమౌంట్ అయినా సరే బ్యాంకుల్లో బ్యాంకుల్లో ఉంచుకోకండి. బ్యాంకుల్లో కాకుండా ముందు కొంచెం ఇంటికి తెచ్చుకోండి. ఇంటికి మన చేతికి డబ్బు వస్తుంది కదా, ఆ డబ్బుల్ని మనము వెంటనే పూజ గదిలోనే పెట్టుకోండి. ఆ విధంగా పెట్టకముందు ఏం చేయాలని చెప్పి నేను క్లియర్గా త చెప్తానండి. మనకి ఇలా వచ్చిన డబ్బుని ఒకటికి రెండు సార్లు లెక్క పెట్టుకోండి, మనస్ఫూర్తిగా లెక్క పెట్టుకోండి. ఆ విధంగా లెక్క పెట్టుకోవటం వల్ల మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుందండి. మన ఇంటిలో ఏదైనా చెడు శక్తి ఉంటే అది తొలగిపోతుంది. ఇలా వచ్చిన డబ్బును మనం ముందుగా పూజ గదిలో పెట్టే ముందు ఏం చేయాలి అంటే, ఈ డబ్బును ఏం చేయాలంటే ముందుగా కొంత డబ్బును తీసి మన దే ఏదైనా దేవుడి దగ్గర పెట్టుకోవాలండి. మనకి మీ దగ్గర ఏదైనా సరే డబ్బులు దాచుకునే బాక్స్ ఏదైనా అరేంజ్ చేసుకోండి, అది పెట్టుకుంటే అది చక్కది అయితే చాలా మంచిదండి. మాది మీ దగ్గర అలా లేకపోతే ఏదైనా సరే ఒక బాక్స్ అలాంటిది పెట్టుకోండి, అది ఉంటే చాలా మంచిదండి. అది తీసుకుంటే అది సెట్ చెక్కది అయితే చాలా మంచిదండి. ఒకవేళ అది ఉంటే మీ వీలైనంత వరకు అది ఉండేలా చూసుకోండి. అలా పెట్టుకుని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏంటంటే దానికి కూడా చక్కగా పసుపు కుంకుమ, ఒకవేళ మీరు కనుక కొత్తగా కనుక తీసుకుని సెట్ చేసుకుంటూ ఉన్నట్లయితే దాన్ని చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి పూజ చేసుకోండి. చంద కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా నీట్గా చక్కది. లేదు ఏదైనా సరే ఉంటే ఏదైనా బాక్స్ తీసుకుంటున్నాము పర్లేదు ప్లాస్టిక్ అంటే సరే దాన్నైనా సరే అండి క్లీ క్లీన్ చేసేసుకుని బొట్లు పెట్టుకోండి. చెక్క పెట్టలేకపోయినా ఒకవేళ ఏదైనా ఉంటే దానిలో మన రెడ్ కలర్ క్లాత్ని పెట్టుకోవాలండి. క్లాత్ని పెట్టుకుని దా ఆ బాక్స్లో అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుందండి. దానికి కూడా కొంచెం పసుపు కుంకుమ వేసుకొని కార్నర్స్లో ఎరుపుది కానీ పసుపుది కానీ పర్వాలేదండి, లోపల క్లాత్ అనేది ఆ విధంగా చేసి పెట్టుకోండి. మ్యాక్సిమం ప్రిఫరెన్స్ చెక్క ఐటమ్ ఉంటే చెక్కది పెట్టుకోవడానికి ట్రై చేయండి. లేకపోతే మట్టి పాత్ర ఏదైనా సరే చిన్న కుండ లాంటిది ఉంటే అది అరేంజ్ చేసుకోండి. మన జీతం వచ్చిన తర్వాత డబ్బులు వస్తాయి కదండి, ఆ డబ్బులను ముందు మనం దేనికి ఖర్చు చేయకూడదండి. మొత్తం అంతా శాలరీ తీసుకుని తెచ్చుకునే పరి కొంతమంది తెచ్చుకుంటారు, కొంతమంది తెచ్చుకోరు. కానీ ఎంత కొంత అమౌంట్నైనా సరే తీసుకొచ్చుకోండి, కానీ ఖర్చు చేయొద్దు దయచేసి. మన అందరి ఇళ్లలో కూడా మ్యాక్సిమం పచ్చకర్పూరం అనేది అవైలబుల్గా ఉంటుంది కదా, లేకపోతే పచ్చకర్పూరం తెచ్చుకోండి. పచ్చకర్పూరం అనేది ఆ శ్రీ మహాలక్ష్మికి, ఆ వెంకటేశ్వర స్వామికి చాలా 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 ఇష్టం అండి. ఆ బాక్స్లో మనం ఏదైతే అరేంజ్ చేసుకుంటున్నామో దానిలో పచ్చకర్పూరం వేసుకోండి. ఇలా మనం ఎప్పుడు రెడీ చేసుకోవాలి అంటే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి గురువారం కానీ శుక్రవారం రోజు కానీ ఉదయం ఆరు నుంచి ఏడు గంటల సమయంలో మనం ఇలాంటి బాక్స్ ఏదైనా అరేంజ్ చేసుకోవాలనుకుంటే ఈ బాక్స్ కానీ, ఈ వుడ్ ఈ చెక్క బాక్స్ కానీ, లేకపోతే కుండ కానీ, లేకపోతే ఇక లేదు మాకు ఏదో ఒక బాక్స్ అరేంజ్ చేసుకుంటున్నాము అనుకుంటే దాన్ని దాన్ని చక్కగా బొట్లు అవి అన్నీ పెట్టుకొని అలంకరించుకొని పూజ చేసుకొని దాంట్లో పచ్చకర్పూరం వేసి పెట్టుకోవాలి. సరే, మనకి ఇంక శాలరీ వచ్చేసింది. వచ్చేటప్పుడు ఏంటంటే మనం అమౌంట్ తీసుకుంటాం కదండి డబ్బులు, ఆ డబ్బులు తీసుకుంటాము, అది తీసుకోండి. మనం అలాగే కళ్ళు ఉప్పు అండి, పూజకు యూస్ చేసుకోవడానికి సపరేట్గా పెట్టుకోండి. అలా ఒక గిన్నె బౌల్లో కళ్ళు ఉప్పుని తీసుకొని మీరు అమౌంట్ని తీసుకుంటారు కదా, శాలరీ అమౌంట్ని, దాన్ని ఆ దాంట్లో పెట్టండి. ఎందుకంటే ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే ఒక పేపర్లో కానీ మన దగ్గర ఉన్న మనం తీసుకొచ్చుకున్న అమౌంట్ని రోల్ చేసేసుకుని ఆ ఉప్పు బౌల్ ఉంది కదా, ఆ ఉప్పు బౌల్లో పెట్టుకోండి. ఈరోజు ముందు రోజు శాలరీ తెచ్చుకున్నాను అనుకోండి, ఒక నైట్ అంతా ఇలా ఉంచేసేసుకోండి పూజ గదిలో, లేకపోతే కబోర్డ్లో కానీ ఒక నైట్ అంతా పెట్టేసుకోండి. పూజ గదిలో ఉంచుకుంటే చాలా ప్రశస్తమండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటంటే ఆ డబ్బుల్ని తీసేయాలి. తీసేసి కళ్ళు ఉప్పుని షింక్లో కానీ ఇంకెక్కడైనా సరే ఈ వాటర్లో మిక్స్ చేసేసి ఎవరో తొక్కని ప్లేస్లో కానీ వేసేయండి. షింక్లో వేసి ట్యాప్ ఓపెన్ చేసేయండి, మొత్తం అంతా కరిగిపోతుంది. మనకు డబ్బుకు ఉండే చెడు దిష్టి, కనుదిష్టి లాంటివి ఏవైనా ఉంటే అవన్నీ తొలగిపోతాయి. మనం డబ్బు డ్రా చేయడానికి వెళ్ళినప్పుడు చూసి అబ్బో ఎంత డ్రా చేస్తున్నారు, అబ్బో ఎంతమంది డ్రా చేస్తున్నారు అని చెప్పి కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి దిష్టి కళ్ళు అనేవి తొలగిపోతాయి. తర్వాత మనం చెక్క బాక్స్ కానీ మా కొన్ని మట్టి పాత్రని కానీ పెట్టుకుంటాం కదా, బట్ దానికి ఏదైనా సరే పెట్టుకున్నప్పుడు దానికి మూత ఉండేలా చేసుకున్న పచ్చ కర్పూరము అవి వేసి అని చెప్పి మనం దాన్ని బాక్స్ని రెడీ చేసుకుంటాం కదా. మనం అమౌంట్ ఎంత డ్రా చేస్తే అంత అమౌంట్ని దానిలో పెట్టేసేయండి. అందులో మనం ఫుల్గా తీసేయకోకుండా ఒక్క పది రూపాయలైనా సరే, ఒక వంద రూపాయలు కానీ కనీసం పది రూపాయలు కానీ ఉంచేసి తర్వాత అమౌంట్ తీసేసుకోండి. ఆ తర్వాత మనకి కావాల్సిన అమౌంట్ని తీసేసుకోండి. కానీ పూర్తిగా మాత్రం ఆ అమౌంట్ని తీసేయద్దు. దాన్ని అలా డబ్బులు వేసి ఆ హండ్రెడ్ రూపీస్ కానీ టెన్ రూపీస్ కానీ మనకి ఎంత అవకాశం ఉంటే మొత్తం కాకోకుండా జీతం మొత్తం తెచ్చుకున్న తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత కొంత డబ్బు దాంట్లో వేసి పెట్టుకొని ఉంచండి. ఇది అలాగే దేవుడి దగ్గర అలా పెట్టుకోండి. మీ మీ స్తోమతను బట్టండి. మీకు లేదు మాకు పెద్ద అమౌంటే ఉంటుంది పర్వాలేదు అనుకున్నప్పుడు ఒక హండ్రెడ్ రూపీస్, లేదు మాకు కొంచెం తక్కువగానే ఉంటుంది అనుకుంటే కనీసం ఒక టెన్ రూపీస్, ఆ టెన్ ప్లస్ వన్ ఒక లెవెన్ రూపీస్ అలా పెట్టుకుని అలా పెట్టుకోండి. బట్ ఏంటంటే దేవుడి దగ్గర అలా పెట్టేసి పెట్టుకోండి. కానీ మీరు బాక్స్ ఉంటే మూత ఉంటే ఓకే పర్వాలేదండి. లేకపోతే మీరు కుండ లాంటిది ఏదైనా అరేంజ్ చేసుకుంటే దాని మీద క్యాప్ ఉంటుంది కాబట్టి దాని మీద మూత పెట్టుకోండి. పూజ గదిలో అలా ముందు పెట్టేసుకుని పెట్టేసుకుంటాం కదా, ఆ ముందు రోజు శాలరీ తెచ్చుకున్న తర్వాత పెట్టేసుకుని ఆ నెక్స్ట్ డే మాత్రం ఎంతవరకు తీసుకుని ఆ టెన్ రూపీస్ కానీ ఉంచేసి రిమైనింగ్ అమౌంట్ తీసేసుకుంటాం. తర్వాత ఇవన్నీ వేసేసిన తర్వాత హుండీలో కానీ చెక్కపెట్టెలో కానీ మీరు పెడతారు కదా, మీరు అలా మీరు మనస్ఫూర్తిగా తలుచుకుని దేవుణ్ణి ప్రార్థించుకుంటారు కదా. మీరు ఎక్కడికైనా గుడికి వెళ్తారు కదా, అక్కడ దేవునికి ఈ ఎక్కడికైనా ఏదో ఒక సమయంలో అయినా కనీసం ఒక టూ వన్ మంత్కి టూ మంత్స్కి అలాగైనా ఎలాగైనా సరే వెళ్తారు కదా. అప్పుడు ఉన్నప్పుడు ఏంటంటే ఆ అమౌంట్తో దేవుడికి ప్ర స్వీట్స్ కానీ పువ్వులు కానీ ఏవైనా సరే దేవునికి యూస్ చేయండి. ఆ విధంగా చేయడం వల్ల ఏంటంటే అమౌంట్ అనేది మనకి సేవ్ అవుతుంది, పొదుపు అవుతుందండి. ఈ విధంగా ఖచ్చితంగా చేసి చూడండి. మీకు మీ లైఫ్లో మీ శాలరీ ఈ ఖర్చు అయిపోతుంది, పొదుపు చేయలేకపోతున్నామే అనే సిచ్యువేషన్ని మీరు అధిగమించగలుగుతారనే చెప్పాలి. మీకు తండి ఖచ్చితంగా ఇది ఫలిస్తుంది. ట్రై చేసి చూడండి. జీతం వచ్చిన వెంటనే ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. మీ అనవసరపు ఖర్చులను తగ్గించుకొని పొదుపు చేసుకునే ఆదాయ మార్గం అండి ఇది. మీకు ఖచ్చితంగా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. Thank you so much. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you watch for watching.